NACHAGIRI TV news.
NACHAGIRI TV.
మన నాచగిరి టీవీని సబ్స్క్రైబ్ చేయండి.
మెదక్ జిల్లా నర్సాపూర్ ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆమె మాట్లాడుతూ మాజీ మంత్రి కేటీఆర్పై కేసు కాంగ్రెస్ పార్టీ కక్ష సాధింపు చర్యగా అభివర్ణించారు. ఈ కార్ రేసింగ్ ఈ ఫార్ములా కేటీఆర్ కడిగిన ముత్యంలా బయటకు వస్తారని, ఎన్నికల సమయంలో ఇచ్చిన 6 గ్యారంటీలు అమలు చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తే కేటీఆర్పై కేసు పెట్టి నానా ఇబ్బందులు పడుతున్నారన్నారు. ఈ కార్ రేసింగ్ ఫార్ములా తెలంగాణ రాష్ట్ర బ్రాండ్ అంబాసిడర్ను పెంచిందన్నారు. కాంగ్రెస్ పార్టీ నాయకులు సైతం కేటీఆర్ తెచ్చిన ఈ కార్ రేసింగ్ ఫార్ములా మంచిదని అంటున్నారని ఆమె గుర్తు చేశారు.
19కి అలా నర్సాపూర్ టౌన్ ఏంటంటే గతంలో టీఆర్ఎస్ పార్టీ 11 కోట్ల రూపాయలు మిషన్ భగీరథ కింద మనకి వాటర్ కోసం శాంక్షన్ చేసింది.
మన నాచగిరి TV news.